అస్సలాము అలైకుం ఫ్రెండ్స్, ఈరోజు అయితే gunturలో కొంతమంది నిరుపేద వాళ్ళకైతే ఫుడ్ పంచడం జరిగింది. మా ఈ ముస్లిమ్స్కి రంజాన్ మంత్ అంటే చాలా స్పెషల్. ఎందుకంటే మనకున్న పాపాలు పోవాలన్నా సరే, మనకి ఇంకా కొంచెం పుణ్యం మూట కట్టుకోవాలన్నా సరే ఈ రంజాన్ మంత్లో అయితే మాకు జరగడం జరుగుతుంది. అయితే కొంతమందికి అయితే మనకు ఉన్న దాంట్లోనే ఇంకొంచెం హెల్ప్ చేయడం అయితే చాలా మంచిది. ఈ మంత్లో అయితే వాళ్ళకి ఫుడ్ పంచడం కానీ అండ్ నిత్యావసర వస్తువులు ఏమన్నా ఇవ్వడం కానీ చాలా అంటే చాలా మంచిది. ఎందుకంటే నిరుపేద వాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి మా ఈ రంజాన్ మంత్లో అయితే ఉన్నవారు లేని వాళ్ళకైతే కొంచెం ఇస్తారనమాట. అయితే ఇందులో భాగంగా కొంతమందికి వర్క్ పరంగా కానీ బిజినెస్ పరంగా కానీ చాలామంది బిజీగా ఉంటారు. సో వాళ్ళకి హెల్ప్ చేయడానికి అయితే మా వారైతే ముందొస్తున్నారు. సో తనైతే ఉన్న దాంట్లోనే కొంచెం మనం కూడా హెల్ప్ చేద్దామనే థాట్ అయితే మా వారికి ఉంటుంది. ఈ బిజీ బిజీ లైఫ్లో అయితే ఒకరిది ఒకరిది పట్టించుకోవడానికే టైం లేదు. సో అలాంటిది ఒకళ్ళ హెల్ప్ ఇంకొకరు చేయాలి అంటే చాలా గ్రేట్. సో అలాంటిది మా హస్బెండ్ అయితే వాళ్ళకు కుదరదు అన్న పని అయితే తనైతే చేస్తారు. సో నేనున్నాను అన్నంటూ ముందుకెళ్తారు. ఇప్పటి వరకు చాలామంది పేదవాళ్ళకు లెక్క లేదన్నమాట, అంతమందికి హెల్ప్ చేశారు వేరే వాళ్ళు హెల్ప్ తీసుకొని. కాలం లేదు, చలికాలం లేదు, ఏ టైంలో అయినా మా హస్బెండ్ అయితే చాలా అంటే చాలా కష్టపడి అసలు ఇష్టంతో చేస్తారు ఈ వర్క్ అయితే. సో ఇంకా మేము ఇదే పనిగా అయితే పెట్టుకోమండి, మాకంటూ ఒక బిజినెస్ ఉంది. సో అది చూసుకుంటూ ఇది కూడా ఎవరన్నా హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే ముందుకెళ్ళి మా వారు నేనైతే ఉన్నాను అంటూ వెళ్తారు. ఏమో ఎవరికి తెలుసండి, రేపటి రోజున అదే పుణ్యం అదే హెల్ప్ చేసింది మా వారు హెల్ప్ చేసింది మాకు ఉపయోగపడుతుందేమో, రేపు మా పిల్లలకి ఉపయోగపడుతుందేమో, ఎవరికి తెలుసండి. సో మేమైతే ఇదే పనిగా అయితే ఉండమండి. సో ఎవరన్నా ఇస్తే మాత్రం వాళ్ళకి కుదరదు అంటే మాత్రం మేమైతే వెళ్ళి ఖచ్చితంగా ఇస్తాము. ఎందుకంటే దాంట్లో కూడా ఒక హ్యాపీనెస్ అయితే ఉంటుంది. సో ఇంకా మీలో కూడా ఇలా హెల్ప్ చేసే వాళ్ళు ఉన్నారా అయితే ప్లీజ్ ముందుకొచ్చి హెల్ప్ చేయండి. అండ్ నా ఛానల్ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.